నందిని తన కాలేజ్లో తన కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది. ఇంతలో తన చూపు ఆ తలుపు దాటుకుని వస్తున్న ఒక నల్లటి అమ్మాయి మీద పడుతుంది.
అరే నేహ, అటు చూడు, ఆ నల్లటమ్మాయి ఎంత చండాలంగా ఉందో కదా చూడడానికి. తన్ని చూస్తుంటే నాకనిపిస్తుంది తారు పూసుకుని వచ్చిందేమోనని.
హా అవును నందిని, నువ్వు చెప్పింది కూడా నిజమే. తనెంత నల్లగా ఉంది, ఆ ముఖంలో ముక్కేదో మూతేదో కూడా తెలియటం లేదు అస్సలు. అసలు ఆ దేవుడు కూడా ఎలాంటి ఎలాంటి మనుషులందరినీ క్రియేట్ చేస్తూ ఉంటాడో ఏంటో ఏమీ అర్థం కాదమ్మా. ఇలా నందిని ఇంకా నేహ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి రజనీని చాలా హేళన చేస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ల చూపు రజనీ పొడవాటి జుట్టు మీద పడుతుంది. అది చాలా పొడవుగా అందంగా ఉంటుంది. అంత పొడవాటి జుట్టుని చూసిన నేహ తన కళ్లల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది. అరే నందిని, అటు చూడు, ఆ అమ్మాయి జుట్టు ఎంత పొడుగ్గా ఉందో. ఆ అమ్మాయికి దేవుడు మంచి ముఖమైతే ఇవ్వలేదు, కానీ చాలా అందమైన జుట్టు మాత్రం ఇచ్చాడు చూడు.
నువ్వు చెప్పింది నిజమే నేహ. ఆ అమ్మాయి జుట్టు చూసి ఇప్పుడు నాకు కూడా పొడవాటి జుట్టు అంటే చాలా ఇష్టం పెరిగింది. నిజానికి నేరుగా తన దగ్గరికి వెళ్ళి అడగాలి అని ఉంది, అంత పొడవాటి జుట్టు పెరగడం కోసం తాను ఏం చేస్తుందో అని.
నందిని, నాకు కూడా అమ్మాయి జుట్టు అంత పొడుగ్గా ఎలా ఉందో తెలుసుకోవాలని చాలా ఉంది, కానీ అది తెలియాలంటే ఇప్పుడు ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయాల్సిందే.
అయితే సరే, ఇప్పుడు మీ ఇద్దరికీ స్నేహాన్ని కుదిర్చే పని ఇంకా నాది.
ఈ విధంగా నందిని ఇంకా నేహ వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రజనీ మెల్లగా క్లాస్లోకి వెళ్తుంది. కాసేపటి తర్వాత కాలేజ్ అయిపోవడంతో రజనీ తన ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నేహ వచ్చి రజనీని ఆపుతూ ఇలా చెప్తుంది తనకి, ఈరోజు మా కాలేజ్కి ఏదో కొత్త అడ్మిషన్ వచ్చినట్టుంది, అందుకే కదా ఇప్పటి వరకు ఎవరికి హాయ్ చెప్పలేదు, హలో కూడా చెప్పలేదు. సైలెంట్గా కాలేజ్కి వచ్చావు, సైలెంట్గా వెళ్ళిపోతున్నావు. అరే ఈ కాలేజ్లో ఉన్న ఒకే ఒక్క రూల్, ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే ముందు నన్ను కలిసి హాయ్ చెప్పాల్సిందే. కానీ నువ్వు కనీసం నా వైపు కూడా చూడలేదు కదా. I'm sorry, కానీ నేనెవరో మీకు తెలియదు కదా, అలానే మీరెవరో కూడా నాకు తెలీదు. తెలియని వ్యక్తులతో నేను పెద్దగా మాట్లాడను, నన్ను క్షమించండి. ఆహా, నీ యాటిట్యూడ్ చాలా బాగుందే. నిజానికి మా గ్రూప్లో కూడా నీలాంటి అమ్మాయే కావాలి, ఎవరికైతే పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుందో. ఎందుకంటే ఈ కాలేజ్లో మిగతా వాళ్ళందరికీ కొంచెం తలపొగరు ఎక్కువే ఉంది. ఎక్స్క్యూజ్ మీ, నేను ఇక్కడికి చదువుకోవటానికి వచ్చాను, ఈ గ్రూప్స్ అవి మెయింటైన్ చేయటానికి కాదు. I'm sorry, నాకు ఈ గ్రూప్స్ అవి అంత తీరిక లేదు, ఇంట్రెస్ట్ అస్సలే లేదు. అలా చెప్పి రజనీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ రజనీ ప్రవర్తించిన ఈ తీరును చూసి నందినికి ఏమాత్రం కూడా నచ్చదు. అప్పుడు వెంటనే చాలా చిరాగ్గా విసుక్కుంటూ నేహాతో ఇలా అంటుంది,
నీకు బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది కదా నేహ, పాడవలేదు కదా. అసలు తాను నువ్వు చెప్పేదాని మీద ఇంట్రెస్ట్ని చూపించినప్పుడు తన్ని గ్రూప్లో ఎందుకు యాడ్ చేయాలి అనుకుంటున్నావు? అలానే నువ్వు చూసావుగా, తాను చెప్పింది కరెక్టే, ఈ గ్రూప్స్లో అలాంటివేమీ ఉండవులే. ఆ తర్వాత నీ ఇష్టం, కానీ ఏది ఏమైనా నేను ఎప్పటికీ నీ ఫ్రెండ్నే, గుర్తుంచుకో.
అలా తన మాట చెప్పడం పూర్తి చేస్తూనే నందిని అక్కడి నుంచి తన ఇంటి వైపుగా వెళ్ళిపోతుంది. అలానే నందిని ప్రవర్తించిన తీరు చూసి నేహ చాలా కోపంగా ఇలా అంటుంది, ఈరోజు మొదటిసారి నందిని నా మీద కోపం చూపించింది. అది కూడా కొత్తగా వచ్చిన ఈ అమ్మాయి వల్ల. నాకు చాలా కోపంగా ఉంది. అదీ కాక తినేమో నా ఫ్రెండ్షిప్ ప్రపోజల్ని పక్కన పారేసింది. మరేం పర్లేదు, ఏది ఏమైనా సరే నేను ఈ అమ్మాయితో ఎలాగైనా ఫ్రెండ్షిప్ చేసే తీరుతాను చూడు. అలా అనుకుంటూ నేహ అక్కడి నుంచి తన ఇంటికి వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కేవలం రజని అన్న మాటల్నే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తన అన్నయ్య వినీత్ తన దగ్గరికి వచ్చి ఇలా అడుగుతాడు.
ఏమైంది నేహ? నువ్వు ఇలా ఒక్కదానివే కూర్చొని అంత దీర్ఘ ఆలోచనలో మునిగిపోయావు. అసలు ఏం ఆలోచిస్తున్నావు చెప్పు నువ్వు.
తన అన్నయ్య అలా అడగటంతో నేహ తన అన్నయ్యకు జరిగిన విషయమంతా చెప్తుంది. అది విని వినీత్ కూడా తన అన్నయ్య అన్నట్టుగానే ప్రవర్తించి తనని మంచిగా గైడ్ చేస్తాడు.
చూడు నేహ, నాకు ఆ అమ్మాయి ఎవరో అన్నది తెలియదు, కానీ తను చెప్పిన విషయం అయితే పక్కా నిజం. నువ్వు అక్కడికి చదువుకోవడానికి వెళ్తున్నావు, మస్తీ చేయడానికి కాదు. కాలేజ్ అయిపోయిన తర్వాత నిన్నెవరూ అక్కడ ఆపే వాళ్ళే లేరు. ఒకసారి నువ్వు మంచి మార్కులతో పాస్ అయ్యావంటే ఆ తర్వాత నువ్వు నీ కాళ్ళ మీద నిలబడొచ్చు. ఎందుకంటే నీకు కాలేజీలో ప్లేస్మెంట్ కూడా దొరుకుతుంది.
అన్నయ్య ప్లీజ్, ఇప్పుడు నువ్వు కూడా నా క్లాస్ పీకడం మొదలు పెట్టకు. అసలు ఆ రజనీ మాటల్లో ఏం మాయ ఉందో ఏంటో తెలియదు, కానీ ఒక్క 2 నిమిషాల్లో నందిని మైండ్ కూడా ఇట్టే డైవర్ట్ అయిపోయింది తన వైపు.
నేహ తన మాటల్లో ఏ మాయామంత్రం లేదు. నిజానికి తను చెప్పినవన్నీ నిజాలే. అందుకే తన మాటలు విని అందరూ ఆ మాటల్లో మునిగిపోతున్నారు. కానీ మరేం పర్లేదు, ఒకవేళ నీకు ఆ మాటలు నచ్చలేదంటే తన్ను వదిలేసి వేరే కొత్త ఫ్రెండ్స్ని చూసుకో. నాతో పాటు రా, భోజనం చేద్దాం.
వినీత్ మాట విని నేహ తన అన్నయ్యతో కలిసి భోజనం చేయటానికి కూర్చుంటుంది. నిజానికి నేహ తన అన్నయ్యతో పాటే ఉంటుంది. తన అమ్మా నాన్న చనిపోయిన తర్వాత వినీత్ ఒంటరిగా తన బాగోగులన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఎంతో కష్టపడి తన్ని పెంచి పెద్ద చేస్తాడు. అలా తనకి అమ్మా నాన్న లేని లోటు తెలియకుండా పెంచుతాడు. కానీ ఈరోజు మొదటిసారి రజనీ విషయంలో నేహ చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే నేహాకి ఎప్పుడూ ఇతరుల్లో తప్పుని చూపించడం మాత్రమే తెలుసు. కానీ ఈరోజు మొదటిసారి తన ఫ్రెండ్షిప్ని వద్దు అని ఒకరు నిరాకరించి తన్ని పక్కకి పెట్టేస్తారు. ఆ విషయాన్ని నేహ అస్సలు తట్టుకోలేదు. అసలు నా ఫ్రెండ్షిప్ని వద్దని ఎలా చెప్తుంది తను? తనకు అసలు ఎంత ధైర్యం ఉంటే నా ఫ్రెండ్షిప్ని క్యాన్సిల్ చేస్తుంది? మరి ఏం పర్లేదు, నేను తనకి బుద్ధి వచ్చేలా చేస్తాను. అలానే ఇది కూడా తనకి తెలిసొచ్చేలా చేస్తాను. ఈ నేహాతో ఫ్రెండ్షిప్ అనేది ఎంత అవసరమో అన్నది ఈ కాలేజ్లో. అలా ఆలోచిస్తూ నేహ నిద్రలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే తను మళ్ళీ కాలేజ్కి వెళ్ళగానే రజనీతో మాట్లాడటానికని నేహ చాలా ప్రయత్నించి తన దగ్గరికి వెళ్తుంది. హాయ్, నా పేరు నేహ. హాయ్ నేహ, నా పేరు రజనీ. I'm sorry నిన్న జరిగిన దానికి. నిన్న నువ్వు నాకు ఫ్రెండ్షిప్ని ఆఫర్ చేశావు, కానీ నేను అస్సలు నీతో సరిగ్గా మాట్లాడకుండా వెళ్ళిపోయాను. చూడు, నేను అనుకున్నాను నువ్వు చదువుకునే గ్రూప్ అమ్మాయివి కాదు అని, కేవలం మా పిచ్చి ర్యాగింగ్లు పిచ్చి ఫ్రెండ్షిప్లు చేసే వాళ్ళతోనే ఉంటావేమో అని. అందుకే నేను నీతో అస్సలు సరిగ్గా మాట్లాడకుండా వెళ్ళిపోయాను. కానీ I'm sorry Neha. Nandini వచ్చి నీ గురించి నాకు చెప్పిన తర్వాతే నాకు అర్థమైంది నువ్వు అలాంటి అమ్మాయివి కాదు అని. I'm really sorry Neha.
మరేం పర్లేదు రజనీ, తప్పనేది ప్రతి ఒక్కరూ చేస్తారు. అలానే ఈ మాట గుర్తుపెట్టుకో, ఈ ర్యాగింగ్లు అవే చేసే టైప్ అమ్మాయినైతే నేను అస్సలు కాదు. ఒకవేళ నీకు నాతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేదంటే నాకేం ప్రాబ్లం లేదు, ఎవరిని మనం ఫోర్స్ఫుల్గా మనతో ఉంచుకోలేం కదా. నువ్వు మాటలు చాలా బాగా మాట్లాడుతున్నావు నేహా. నీ మాటలు ఇంకా నీ నేచర్ చూసి ఎవరైనా సరే నిన్ను ఖచ్చితంగా ఇష్టపడతారు తెలుసా. కానీ నేనే కొంచెం నిన్న తొందరపడి నీతో అలా మాట్లాడేశాను, అందుకే I'm sorry. ఈ విధంగా రజనీ మాటలు విని నేహ తన కోపాన్నంతటినీ మర్చిపోతుంది. అలానే అప్పటి నుంచి రజనీతో ఫ్రెండ్షిప్ చేయడం కూడా మొదలు పెడుతుంది. ఈ విధంగా రజనీ ఇంకా నేహ స్నేహం మొదలవుతుంది. ఇద్దరూ కలిసి సమయాన్ని గడుపుతూ ఉంటారు, కలిసే భోజనం చేస్తూ కూడా ఉంటారు. అలా చూస్తూ చూస్తూనే రజనీ ఇంకా నేహ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోతారు. కానీ ఇదంతా చూస్తున్న నందినికి ఇప్పుడు అసూయ మొదలవుతుంది. అలా ఒక రోజున నేహ ఇంకా రజనీ కలిసి భోజనం చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి నందిని వస్తుంది. అలానే నేహ మీద చాలా కోపంగా తన మీద అరుస్తూ ఇలా చెప్పడం మొదలు పెడుతుంది.
నేహ, నీకేం అనిపించడం లేదా? ఈ రజనీ నీ లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి నువ్వు మన ఫ్రెండ్షిప్కి అసలు వాల్యూ ఇవ్వడం మానేశావని?
అదేంటి నందిని అలా అంటున్నావు? నువ్వు నాకున్న చాలా మంచి ఫ్రెండ్వి, ఇంకా మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ విడిపోదు. రజనీ విషయం అంటావా? రజనీ మన ఇద్దరికి చాలా మంచి ఫ్రెండ్ అయిపోయింది కదా.
తను నీకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యిందేమో కానీ నాకు మాత్రం కాదు. ఎందుకంటే తను వచ్చినప్పటి నుంచి నువ్వు మన ఫ్రెండ్షిప్ను పూర్తిగా మర్చిపోయావు.
అలా నందిని చాలా కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ అక్కడ ఉన్న నేహాకి కానీ రజనీకి కానీ అసలేమీ అర్థం కాదు, అసలు నందిని ఎందుకు వాళ్ళ మీద అంత కోపంగా వెళ్ళిపోయిందో అని. అలా కాలం గడిచే కొద్దీ రజనీ ఇంకా నేహా స్నేహం ఇంకా బలపడుతుంది. కానీ ఇదంతా చూస్తున్న నందినికి లోపల అసూయ ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. అలా ఒక రోజున నేహా చూస్తుంది వాళ్ళ కాలేజ్లో బ్యూటీ కాంపిటీషన్ అవుతుందని. అది చూసి నేహా వెంటనే రజనీ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటుంది. రజనీ, చూసావా మన కాలేజ్లో బ్యూటీ కాంపిటీషన్ అవుతుంది, నువ్వు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు కదా. నేహా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? బ్యూటీ అంటేనే అందమని అర్థం, మరి నేను ఎక్కడ అందంగా ఉన్నాను అసలు? అరే అసలు నీతో ఎవరు చెప్పారు నువ్వు అందంగా లేవు అని? రజనీ, నీ రంగు మాత్రమే నలుపు, కానీ నీ ముక్కు ముఖం అవన్నీ ఎంత అందంగా ఉంటాయో తెలుసా? ఒకవేళ నిన్నెవరైనా చూసారంటే అలా చూస్తూ ఉండిపోతారు, వాళ్ళ చూపు నీ నుంచి తిప్పుకోలేరంటే నమ్ము. అలా నేహ ఇంకా రజనీ అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి నందిని వస్తుంది. వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉండడం చూసి కుళ్ళుకుంటూ ఇలా అంటుంది.
నేను కూడా చూస్తాను అసలు చివరికి ఈ నల్లకాకి ఎలా గెలుస్తుందో.
నందిని, అసలు నీకేమైందో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు. రజనీని చూసి ఎందుకు ఎప్పుడూ అలా అసూయపడుతూ ఉంటావు నువ్వు? నేహ మాట విని నందిని ఏ జవాబు చెప్పదు. అలానే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా నేహ రజనీ ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయటానికి ఎంకరేజ్ చేస్తుంది. అలా తను ఎంకరేజ్ చేయడంతో రజనీ తన పేరు బ్యూటీ కాంపిటీషన్కి ఇస్తుంది. అలా కొన్ని రోజులకు ఆ బ్యూటీ కాంపిటీషన్ రోజు రానే వస్తుంది.
నేహ, నాకెందుకో చాలా భయంగా ఉంది. ఒకవేళ నేను ఈ కాంపిటీషన్లో ఫెయిల్ అయితే అందరూ నన్ను హేళన చేస్తారు. ఎందుకంటే నేను ముందే నల్లగా ఉన్నాను. అదే కాక నేను బ్యూటీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు. రజనీ, అలా ఏం జరగదు, నేను చెప్తున్నాను కదా. నిజానికి నీకు ఫస్ట్ రాకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక ప్రైజ్ అయితే వస్తుంది, చూస్తూ ఉండు. ఈ విధంగా నేహ రజనీని ఎంకరేజ్ చేస్తుంది. అలానే టైం గడిచే కొద్దీ కాంపిటీషన్ రోజు కూడా వచ్చేస్తుంది. కానీ ఇంకో పక్క నందిని ఏమో రజనీ మేకప్ని ఎలా అయినా పాడు చేయాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఎంత చేసినప్పటికీ ఏం ఫలితం ఉండదు. ఆ తర్వాత నందిని రజనీ జుట్టుకి బబుల్ గమ్ని అంటించేస్తుంది. అది చూసి నేహాకి చాలా కోపం వస్తుంది. అంతటితో కోపంగా ఇలా అంటుంది, నందిని, నువ్వు రజనీతో ప్రవర్తించిన తీరు చూసిన తర్వాత అసలు నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవటానికి కూడా నాకు చాలా చిరాగ్గా ఉంది తెలుసా. ఛీ, నువ్వు నీ ఫ్రెండ్షిప్ని దక్కించుకోవడం కోసం వేరే అమ్మాయితో ఇంత దారుణంగా ఎలా బిహేవ్ చేయగలవు అసలు? మన స్నేహం ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ పాడయిందే లేదు. కానీ నువ్వు ఈరోజు చేసిన ఈ పని తర్వాత మన ఫ్రెండ్షిప్ చాలా పాడవబోతుందని అనిపిస్తుంది. నేహ అలా కోపంగా ఉండటం చూసిన రజని తన్ని ఊరుకోమని చెప్తుంది. అలానే ఆ కాంపిటీషన్కి వెళ్లకుండానే ఆగిపోతుంది. అది చూసిన నందిని కూడా తను చేసిన పనికి చాలా బాధగా అనిపిస్తుంది. అప్పుడు వెంటనే వాళ్ళని క్షమించమని అడుగుతుంది. ఆ తర్వాత రజని కూడా తనని క్షమించేస్తుంది. అంతటితో ఆ ముగ్గురు చాలా మంచి మిత్రులుగా ఉండిపోతారు. నందిని ఇంకా గౌరీ అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండేవాళ్లు. వాళ్ళిద్దరూ వాళ్ల ముసలి అమ్మమ్మతో కలిసి ఒక పైపింట్లో నివసిస్తూ ఉంటారు. నందిని ఇంకా గౌరీ తల్లిదండ్రులు ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోతారు. అలానే వాళ్ళ అమ్మమ్మ ఇప్పుడు చాలా ముసలిదైపోయింది. దాని కారణంగా తను ఏ పని చేయలేదు. అదీ కాక తను ఉండటానికి తన దగ్గర ఇల్లు కూడా లేదు. అలానే సంపాదించటానికి ఏ దారి లేదు. అందుకనే తను ఒక పైపింట్లో నివసిస్తూ ఉంటుంది. అలానే ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు చుట్టుపక్కల ఉన్న చెత్తని సేకరించి వాటిని అమ్మి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. వాటితో వాళ్ళకి ఇంకా వాళ్ళ అమ్మమ్మకి భోజనం దొరికేది. అలా ఒక రోజున చాలా పెద్ద వర్షం పడుతుంది.
గౌరీ, చూసావా ఎంత పెద్ద వర్షం పడుతుందో? మరిప్పుడు మనం ఈ పైపింట్లో ఎలా ఉండగలం?
అవును నందిని, నిజంగానే చాలా పెద్ద వర్షం పడుతుంది. అలానే నీళ్లు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఇలానే కాసేపు ఉంటే పైప్లోకి వచ్చేస్తాయి నీళ్లు. అలా జరిగితే అమ్మమ్మ పరిస్థితి ఏంటి? పాపం ఎక్కడుంటుంది అమ్మమ్మ? ఇలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వర్షం ఇంకా ఎక్కువవుతుంది. నందిని, వర్షం ఇంకా ఇంకా పెరిగిపోతోంది. ఇప్పుడు మన పైప్లోకి కూడా వచ్చేసాయి నీళ్లు. ఇప్పుడు మనం ఇందులో ఎలా ఉండగలం చెప్పు?
ఇంకేం చేయగలం చెప్పు గౌరీ. అయినా మనకి ఉండటానికి ఇంకో ఇల్లు కానీ స్థలం కానీ ఏమీ లేదు. మరి అమ్మమ్మ సంగతి ఏంటో పాపం, అసలుకే తన ఆరోగ్యం ఏమీ బాలేదు ఇప్పుడు.
అలా ఇప్పుడు నీళ్లు వాళ్ల పైపింట్లోకి వచ్చేశాయి. అది చూసిన నందిని ఇంకా గౌరీ చాలా కంగారు పడుతూ ఉంటారు. కానీ పాపం వాళ్ళు ఇప్పుడు చేయగలిగింది కూడా ఏమీ లేదు. వర్షమేమో తగ్గుముఖం పట్టేదారే కనిపించటం లేదు. అలా ఆ వర్షం రాత్రంతా కూడా కురుస్తూనే ఉంటుంది. అంతటితో వాళ్ల ఇంట్లోని సామాను మొత్తం వర్షం నీటిలో మునిగిపోతూ ఉంటాయి.
నందిని, ఇంటి సామాను మొత్తం వర్షంలో మునిగిపోయాయి. ఇప్పుడు మనం సామాను ఎక్కడి నుంచి తీసుకొస్తాం?
అది పక్కన పెట్టు. ఈ వర్షం మొదలయ్యి 2 రోజులవుతుంది. అప్పటినుంచి మనం ఏమీ తినలేదు. ఇంకా మన అమ్మమ్మ పాపం ఎంత ఆకలితో ఉందో ఏంటో.
అలా అనుకొని వాళ్ళ అమ్మమ్మతో ఇలా అంటారు.
అమ్మమ్మ, మేమిద్దరం ఇప్పుడే వస్తాము. అప్పటి వరకు కంగారు పడకుండా జాగ్రత్తగా ఉండు. నీకు ఏమైనా తినడానికి తీసుకుని వస్తాము.
అరే, మీ ఇద్దరూ ఇంత పెద్ద వర్షంలో ఎక్కడ తడుస్తారు? ఎక్కడికి వెళ్ళొద్దు. నాకు ఆకలిగా లేదులే, మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు.
అరే అమ్మమ్మ, నువ్వు కంగారు పడకు, ఏమీ అవ్వదు.
అవునమ్మమ్మ, మేము ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం కదా, నువ్వు కంగారు పడకుండా ఉండు. అలా చెప్పి ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు తినటానికి ఏమైనా తీసుకుని రావటానికి వెళ్తారు. అలా ఒక దాబా అతని దగ్గరికి వెళ్ళి భోజనం ఇవ్వమని అడుగుతారు.
అయ్యా, మాకు కొంచెం భోజనం ఇస్తారా? అదేంటంటే ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. కానీ రేపు ఉదయాన్నే వచ్చి మీ డబ్బు మీకు ఇచ్చేస్తాం.
ఎహే పోండి ఇక్కడి నుంచి. డబ్బు లేదంటే మీకు భోజనం కూడా లేదు. ఎక్కడి నుంచి వస్తారో ఈ అడుక్కునే వాళ్ళంతా.
అలా అంటూ ఆ దాబా యజమాని వాళ్ళని అక్కడి నుంచి తరిమేస్తాడు. అంతటితో వాళ్ళిద్దరూ ఇంకో దుకాణానికి వెళ్ళి అక్కడ కూడా తినటానికి ఏమైనా ఇవ్వమని అడుగుతారు. అయ్యా, మీ దుకాణంలో బిస్కెట్లేమైనా దొరుకుతాయా? మాకు కొన్ని బిస్కెట్లు కావాలి.
హా, ఉన్నాయమ్మా, ఇప్పుడే ఇస్తాను.
అలా చెప్తూ ఆ షాప్ అతను 2 బిస్కెట్లు తీసి గౌరీ ఇంకా నందిని చేతికి ఇస్తాడు. మీకు చాలా ధన్యవాదాలయ్యా. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. రేపు వచ్చి మీకు మీ డబ్బులు ఇచ్చేస్తాము.
ఇటివ్వండి, నా బిస్కెట్లు నాకు ఇవ్వండి. డబ్బులు లేవు కానీ బిస్కెట్ల కోసం వచ్చారు.
అయ్యా, మేం చెప్తున్నాం కదా, రేపు వచ్చి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామని. మాకు దయచేసి ఈ బిస్కెట్లు ఇవ్వండి.
మీ దగ్గర డబ్బులే లేవన్నప్పుడు సామాన్లు తీసుకోవడానికి ఎందుకు వచ్చారు? బిస్కెట్లు నాకు ఇచ్చి పోండి అవతలకి ఇక్కడి నుంచి. ఎక్కడి నుంచి వస్తారో ఈ సంత అంతా.
అలా తినటానికి ఏమైనా కొందామంటే ఆ ఇద్దరి దగ్గర డబ్బులుండవు. అందుకనే వాళ్ళకెవ్వరూ ఏమివ్వటం లేదు. అంతటితో ఆ ఇద్దరక్కా చెల్లెళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. నందిని, మన దగ్గర డబ్బులు లేకుండా మనకి తిండి ఇవ్వటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఇప్పుడు అమ్మమ్మకి భోజనం ఎలా పెడతాం? అదీ కాక మన ఇద్దరికీ కూడా ఆకలిగా ఉంది. ఎక్కడైనా ఏదైనా దొరికితే ముందు అమ్మమ్మకే పెడదాము.
ఈ భారీ వర్షం కారణంగా ఎక్కడ ఏ చెత్త దొరకడం లేదు. పోనీ అది అమ్మి మనం డబ్బులు తెచ్చుకుందాం అనుకుంటే.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, పద వెళ్ళి ప్రతి ఇంటిని అడుగుదాం. ఏమో ఎవరికైనా మన మీద జాలి కలిగి తినడానికి ఏమైనా ఇస్తారేమో చూద్దాం.
అలా అనుకుని ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు భోజనం అడగటానికి ప్రతి ఇంటి తలుపు కొడుతూ ఉంటారు. అలా ఒక ఇంట్లోంచి ఒక మహిళ తలుపు తీసి బయటికి వస్తుంది.
ఎవరు మీరు? ఎందుకు మా ఇంటి తలుపు కొడుతున్నారు?
ఆంటీ గారు, మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. మాకు కొంచెం ఆహారం ఇవ్వగలరా? అదేంటంటే ఈ భారీ వర్షం వల్ల మా సామాను మొత్తం తడిచిపోయింది. ఇప్పుడు మా దగ్గర తినటానికి ఏమీ లేదు. అదీ కాక ఇంటి దగ్గర మా ముసలి అమ్మమ్మ ఆకలితో ఉంది. ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళని చూసి ఆ మహిళకి వేరే ఒక ఆలోచన వస్తుంది. అంతటితో తన ఆలోచనలో పడుతుంది.
ఈ వర్షం వల్ల పని వాళ్ళందరూ సెలవు పెట్టుకొని కూర్చున్నారు. కాబట్టి నేను ఈ ఇద్దరితో పని మొత్తం చేయించుకొని బదులుగా కొంత ఆహారం ఇస్తాను. అప్పుడు నా ఇంటి పని మొత్తం కూడా అయిపోతుందిగా.
అప్పుడు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు మళ్ళీ ఆ మహిళతో ఇలా అంటారు. ఆంటీ గారు, ఏంటి మీరు మా కోసం కొంచెం భోజనం ఇవ్వగలరా?
ఆంటీ గారు, మా అమ్మమ్మ చాలా ముసల్ది. తనకేమైనా పెట్టడానికి మా దగ్గర ఏ ఆహారమూ లేదు. మీరు గనుక మాకు తినడానికి ఏమైనా ఇస్తే మీకు చాలా చాలా రుణపడి ఉంటాము.
మీ ఇద్దరికీ ఆహారమైతే దొరుకుతుంది, కానీ మీ ఇద్దరూ నా ఇంట్లో కొంత పని చేయాల్సి ఉంటుంది.
అది విన్న నందిని ఇంకా గౌరీ చాలా సంతోషిస్తారు.
అలాగే ఆంటీ గారు, మేము మీ ఇంట్లో అన్ని పనులు చేస్తాము. మాకు కొంచెం ఆహారం.
అయితే సరే, మరి లోపలికి వచ్చి పనంతా మొదలు పెట్టండి.
అంతటితో ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ మహిళ ఇంట్లో చాలా ఆనందంగా పనిచేస్తారు. దానికి బదులుగా వాళ్ళకి ఆహారం దొరకబోతుంది అని. ఇంతలో వాళ్ళకి కిచెన్లోంచి మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. నాకు అనిపిస్తుంది ఆంటీ గారేదో మంచి వంట చేస్తున్నారని.
నాకు అనిపిస్తుంది పూరి ఇంకా పన్నీర్ కూర, దానికి తోడు పాయసం కూడా చేస్తారేమో అని.
నిజమే. అబ్బా, ఈరోజు మనకి పండగ విందన్నమాట. పద పద, త్వరగా పని పూర్తి చేసేద్దాం. అప్పుడు ఆంటీ గారు మనకి మంచి మంచి వంటలు ఇస్తారు. అలా అనుకుంటూ వాళ్ళిద్దరూ త్వర త్వరగా అంట్ల పని, ఇల్లు శుభ్రం చేసే పని పూర్తి చేసేస్తారు. అలా వాళ్ళ పని పూర్తయిన తరువాత, ఆంటీ గారు, మేము అంట్లు తోమేశాము, అలాగే ఇల్లు కూడా శుభ్రం చేసేసాం. అప్పుడు ఆ మహిళ కిచెన్లోకి వెళ్ళి రాత్రి మిగిలిన అన్నం ఇంకా మిగిలిపోయిన కూర తీసుకొని వచ్చి వాళ్ళకి తినటానికి ఇస్తుంది.
ఇదిగోండి మీ భోజనం.
ఏంటి ఆంటీ గారు, ఇది రాత్రి అన్నం కదా? మేము అనుకున్నాము మీరు మా పనికి బదులుగా మంచి భోజనం ఇస్తారు అని.
ఓ, మరి నేనిచ్చిన దాంట్లో ఏం తక్కువైందేంటి? అరే, మీ ఇద్దరు చేసిన పనికి దీనికంటే ఎక్కువ ఎవరిస్తారు? ఇంక పొండి ఇక్కడి నుంచి.
అది విన్న గౌరీ ఇంకా నందిని చాలా దిగులుగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళకి దొరికిన ఆ కొద్ది ఆహారాన్ని వాళ్ళ అమ్మమ్మకి తినమని ఇస్తారు.
మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను ఇక్కడ ఎంత కంగారు పడ్డానో తెలుసా?
అమ్మమ్మ, నువ్వెప్పుడూ ఇలా కంగారు పడుతూనే ఉంటావు. మాకేం అవ్వదు, ఇప్పుడు వచ్చేసాం కదా. ఇంకా రా, త్వరగా వచ్చి భోజనం తిను, నీకు చాలా ఆకలిగా ఉంటుంది.
మరి మీరు తిన్నారా?
భోజనం చాలా తక్కువగా ఉంటుంది. అది కేవలం ఒకరికి మాత్రమే సరిపోతుంది. అందుకనే గౌరీ ఇంకా నందిని తనకు అబద్ధం చెప్తారు. అమ్మమ్మ, మేమిద్దరం భోజనం అక్కడే చేసి వచ్చాము. ఇది కేవలం నీకోసం మాత్రమే తెచ్చాము, త్వరగా తిను.
ఓ అవునా?
అంతటితో వాళ్ళ అమ్మమ్మ భోజనం తినేస్తుంది. అలా తను తినటం చూసి వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు.
ఈ రోజైతే మనం అమ్మమ్మకి ఎలాగోలా భోజనం పెట్టాము, కానీ రేపు అమ్మమ్మ కోసం మంచి భోజనాన్ని ఎలా తీసుకురావాలి?
ఈ రోజుకి ఆ భగవంతుడు మనకి భోజనం ఇచ్చాడు కదా, అలానే రేపు కూడా తప్పకుండా ఇస్తాడు.
అలా ఇద్దరక్క చెల్లెళ్ళు 2 రోజుల నుంచి ఏమీ తినకుండా ఉండటం వల్ల చాలా ఆకలిగా ఉంటారు. అలా ఆకలితోనే రాత్రంతా పడుకుంటారు. ఆ మరుసటి రోజు ఉదయం ఎప్పుడైతే తెల్లవారుతుందో ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు చెత్త సంచి పట్టుకుని పనికి బయలుదేరతారు. కానీ వాళ్ళకి ఆ రోజు ఎక్కువ చెత్త ఏం దొరకదు. ఇంత తక్కువ చెత్తని ఏం చేస్తాం? ఆ దుకాణం వాడు ఇంత తక్కువ అంటే కొనుక్కోడేమో.
పద చూద్దాం, ఇది తీసుకుని మనకి కొంచెం డబ్బు ఇస్తే ఇస్తాడేమో కదా.
అలా అనుకుంటూ ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ కొంచెం చెత్తని అమ్మటానికని దుకాణానికి వెళ్తారు. కానీ అది తీసుకోవటానికి అతను నిరాకరిస్తాడు.
ఇంత కొంచెం చెత్తకేమీ రాదు. ఇంకొంచెం తీసుకొని వస్తే ఏమైనా ఇస్తాను.
అంతటితో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంత తక్కువ చెత్తకి ఏమీ రాదు, ఏం చేద్దాం? ఈరోజు భోజనం ఎక్కడ నుంచి తేవాలి?
పద, ఇంకొకసారి వెళ్ళి చూద్దాం, ఈసారి కొంచెం ఎక్కువ చెత్త దొరుకుతుందేమో. అలా అనుకుని ఇద్దరక్క చెల్లెళ్ళు మళ్ళీ చెత్త వెతుక్కునే పనిలో పడతారు. ఈసారైనా కొంచెం ఎక్కువ చెత్త దొరుకుతుందనే ఆశతో. కానీ వాళ్ళకి ఎక్కడా ఏ చెత్త కూడా కనిపించదు. అంతటితో వాళ్ళిద్దరూ చాలా చాలా నిరాశపడతారు. అలానే ఉన్న చెత్తని లెక్క పెడుతూ సాయంత్రం అయిపోతుంది. ఇంతలో అకస్మాత్తుగా వాళ్ళ చూపు ఆ చెత్తలో ఒక మెరుస్తున్న వస్తువు మీద పడుతుంది.
గౌరీ, అటు చూడు, అదేదో మెరుస్తుంది అక్కడ.
ఆ అవును, ఏదో ఉంది అక్కడ, పద ఒకసారి వెళ్ళి చూద్దాం. అలా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు గౌరీ ఇంకా నందిని ఆ చెత్త కుప్ప వైపు వెళ్తారు. అలానే ఆ మెరుస్తున్న వస్తువు ఏంటా అని చూస్తే అదొక వంట పాన్ అని తెలుస్తుంది.
అరే గౌరీ, ఇది ఒక ప్యాన్, కానీ దీన్ని మనం ఏం చేద్దాం?
ఏం చేస్తాం, రేపు ఉదయాన్నే వెళ్ళి దీన్ని ఆ షాప్ వాడికి అమ్ముదాము. తక్కువలో తక్కువ దీన్ని అమ్మితే కొంత డబ్బైనా వస్తుంది. అలా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ పాన్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి దాన్ని ఒక పక్కన పెట్టేస్తారు. ఆ తర్వాత ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆ పాన్ కోసం మాట్లాడుకోవటం మొదలు పెడతారు.
నిజానికి ఈ ప్యాన్లో మనం మంచి మంచి వంటలు చేసుకోవచ్చు. పూరీలు, పాయసం, పన్నీర్ కూర లాంటివి చేసుకుంటే ఎంత బాగుంటుంది. కానీ ఇది మనకి దేనికి పనికి రావడం లేదు.
అలా ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఈ విధంగా చెప్పారో లేదో ఆ పాన్లో నుంచి ఒక్కొక్కటి చప్పున పూరీలు, పన్నీర్ ఇంకా పాయసం అన్ని వంటకాలు బయటికి వస్తాయి. అది చూసిన ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఇంకా వాళ్ళమ్మమ్మ ఆశ్చర్యపోతారు. నందిని, చూసావా నువ్వు ఈ పాన్లో నుంచి ఎంత మంచి మంచి ధనవంతుల వంటకాలు వస్తున్నాయో?
నిజమే గౌరీ, నేనైతే ఇదంతా నమ్మలేకపోతున్నాను. మన కళ్ళ ముందే ధనవంతుల వంటకాలన్నీ ఉంటే.
అంతటితో ఆ ఇద్దరక్క చెల్లెళ్ళు సంతోషంతో వాళ్ళ అమ్మమ్మకి కూడా చెప్తారు. అమ్మమ్మ, చూసావా నువ్వు ఈ పాన్లో నుంచి ఎలాంటి వంటకాలు వస్తున్నాయో అని?
నాకైతే ఇదంతా నమ్మబుద్ధి కూడా అవ్వడం లేదు. ఈ ప్యాన్లో నుంచి భోజనం వస్తుంది అంటే, అది కూడా ధనవంతుల ఆహారం.
ఇంతలో ఆ పాన్లో నుంచి ఒక స్వరం వినిపిస్తుంది. నేను ఒక మాయా పాన్ని. అలానే నేను కేవలం పేదవాళ్ళకి మాత్రమే సాయం చేస్తాను. అందుకే మీ ఇద్దరికీ నేను దొరికాను. అలానే ఎప్పుడు మీరిద్దరూ నన్ను ఏం అడిగినా సరే కాదనకుండా నేను అవన్నీ మీకు ఇస్తాను. అది ఏ ఆహారమైనా సరే. అందుకే మీరిద్దరూ నన్ను ఎప్పుడూ మీ నుంచి దూరం చేసుకోకండి. అది విని ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళ ఆనందానికి అవధులే ఉండవు. ఆ తరువాత వాళ్ళు ఇంకా వాళ్ళ అమ్మమ్మ సంతోషంగా ధనవంతుల భోజనాన్ని తింటారు. నిజంగా నందిని, నేను ఈ రోజుకి ముందు ఇంత రుచికరమైన ఆహారాన్ని తిన్నదే లేదు.
అవును గౌరీ, ఈ ధనవంతుల భోజనం ఎంత రుచిగా ఉందో కదా. నేను కూడా ఇంతకు ముందెప్పుడూ ఇలాంటి భోజనం తినిందే లేదు.
ఇదంతా మీ ఇద్దరి మంచితనం వల్లనే సాధ్యమయ్యింది. అందుకే మీకు ఈ ప్యాన్ దొరికింది.
అప్పటి నుంచి ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు ధనవంతుల భోజనం ఎప్పుడు తినాలనిపించినా సరే వెంటనే ఆ పాన్ని అడిగేవారు. అంతటితో వాళ్ళకి రుచికరమైన భోజనం అందులో నుంచే వచ్చేది. అలా వాళ్ళంతా కలిసి హాయిగా తినేవారు. ఆ తరువాత ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ పాన్ని చాలా జాగ్రత్తగా వాళ్లతోనే ఉంచుకుంటారు.